నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ఈ వార్తలు మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మత్స్యకారుల జీవనోపాధికి ప్రభుత్వం కృషి చేస్తుంది. MLA G Srinivas Naidu. ఇంటి ముంగిటకే సంక్షేమం, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. నిడదవోలులో రేపు సాయంత్రం నుండి పురపాలక సంఘ మంచినీటి సరఫరా బంద్. నిడదవోలులో ఏవీఎస్ టౌన్ హాల్లో ప్రదర్శించిన అంబేద్కర్ నాటకానికి విశేష స్పందన. రవీంద్ర భారతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన కార్యక్రమం. మత్స్యకారులకు జీవనోపాధి కల్పించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. విద్యాస్వరం గ్రామానికి చెందిన 40 మంది మత్స్యకారులకు గోదావరిలో చేపల వేటకు వెళ్లినందుకు లైసెన్సు ధృవీకరణ పత్రాలను నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తిరుమళ్ల భాగ్యలక్ష్మి, జడ్పీటీసీ సభ్యుడు K Suribabu, sarpanch Tikka Srinivasarao, MPTC K Sujatha, YSRCP మండల శాఖ అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, పార్టీ గ్రామ అధ్యక్షుడు తోలేటి శ్రీనివాసరావు, సొసైటీ అధ్యక్షుడు సుంకవల్లి శ్రీహరి, నాయకులు ఆరేపల్లి చంటి, దొడ్ల మురళీకృష్ణ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దానికి కూడా అన్ని సబ్సిడీలు ఉంటాయి, దానికి కూడా మొత్తం డబ్బు ఇవ్వటం జరుగుద్ది. ఇవన్నీ కూడా పథకాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు అందేటట్టు చేస్తాను సొసైటీల ద్వారా. మీరు గ్రూప్ ఫామ్ అయ్యి గ్రూపుల ద్వారా చేస్తున్నారు, ఇవన్నీ చేస్తారు. మరి ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంది. మనం ఏంటంటే గతం నుంచి ఎప్పటి నుంచో మీరు అందరూ వేటకెళ్తున్నారు. వేటకెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈరోజు లైసెన్స్ ఇస్తున్నాను. ఇంత మాత్రంతో ఇది అయిపోదు. రండి గారు, ఇంత మాత్రంతో ఇది అయిపోదు. మరి ఇవన్నీ కూడా మనం చేయటం జరుగుద్ది. మరి ఈరోజు కార్యక్రమంలో 35 మందికి ఇస్తున్నామండి. ఎన్ని ఇస్తున్నాం? 40 వరకు ఉన్నాయి దాదాపుగా. 40 లైసెన్స్ ఇస్తాం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరన్నా మిస్ అయి ఉంటే చెప్పండి, వాళ్ళ పేర్లు కూడా ఇవ్వటం జరుగుద్ది. మరి సొసైటీ ఇచ్చేటప్పుడు కూడా యూత్ కూడా అమ్మా మీరందరూ కూడా రిజిస్టర్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు చాలా సొసైటీలు ఏమైందంటే గతంలో ఆ అదే వాళ్ళందరూ పెద్దవాళ్ళు రిజిస్టర్ అయి ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఇంకా అవ్వలేదు, వాళ్ళ పేర్లు కూడా నమోదు చేపిస్తున్నాను నేను. ఎందుకంటే చాలా మంది కొంతమంది చనిపోయారు రిజిస్టర్ అయిన వాళ్ళు గతంలో, వాళ్ళు లేరు, లేకపోతే పెద్ద వయసు అయిపోయింది, వాళ్ళు బయటికి రావలేకపోతున్నారు. కానీ వాళ్ళ పిల్లలు సొసైటీలో ఇంకా అందులో నమోదు అవ్వలేదు, ఆ పేర్లు కూడా నమోదు చేపిస్తున్నాను నేను. ఇవన్నీ కూడా మన మత్స్యకారులకి, వడ్డీ సంఘాలకి, పల్లెలకి అందరికీ కూడా గత 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క శ్రద్ధ తీసుకుని నేను చేపిస్తా ఉన్నాను. అందుకే మొత్తం నియోజకవర్గంలో అందరూ కూడా నిజంగా కూడా జగన్ గారికి నాకు పూర్తి మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే వారికి కావాల్సిన పనులన్నీ చేసుకోవచ్చా. మొత్తం అసలు ఒక్క సంఘంలో కూడా ఒక్కళ్ళు మిగల్చకుండా 50 సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇది పెన్షన్ ఇవ్వడానికి ఇది 3 సంవత్సరాలు రావాలి ఇది లైసెన్సు. బట్ ఎనీవే దాని ముందే మనం రిజిస్టర్ అయిపోతే సొసైటీగా ముందు ఇచ్చేయచ్చు, 3 సంవత్సరాలు వెయిట్ చేయక్కర్లేదు. ఇవన్నీ కూడా మరి పూర్తిగా అర్థం చేసుకుని ఈ లబ్ధి అంతా మీరు పొందేటట్టు మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ టైం ఇంకా మన వాళ్ళు చెప్పారు, అది ఏదైతే సముద్రంకి వేటకి వెళ్ళే వాళ్ళకి ఏదైతే ఇస్తున్నామో వారికి కూడా ఇప్పుడు ఏదైనా స్కీములు ఇచ్చేటప్పుడు మెయిన్ పాయింట్ మనం ఇలా రిజిస్టర్ అయి ఉంటే బెనిఫిట్స్ గవర్నమెంట్ నుంచి ఏదైనా వచ్చి ఉంటే డైరెక్ట్గా మనకు వస్తాయి. ఎక్కడ మనకి రిజిస్టర్ అయ్యలేమనుకో, ఈరోజు దీని ద్వారా ఏమైంది, మీరు గవర్నమెంట్లో రిజిస్టర్ అయి ఉన్నారు వేటకి వెళ్ళేటట్టు, రేపు ఏదైనా మన స్కీమ్ అనౌన్స్ చేస్తే గవర్నమెంట్ ద్వారా అది మీకు కూడా వర్తించేటట్టు ఆటోమేటిక్గా వర్తిస్తుంది. లేకపోతే మళ్ళీ ఎత్తుక్కోవాలి. ఆ రోజు పేర్లు అంటే మీరు ముందు రిజిస్టర్ అవ్వలేదు కదా, మీరు వెళ్తున్నారో లేదో, వేటకి వెళ్తున్నారో లేదో, ఊరికే ఇంట్లో కూర్చుని పేర్లు రాస్తున్నారో మళ్ళీ అన్నీ అడుగుతారు. దాని బదులు రిజిస్టర్ జగన్ గారు ఇప్పుడు మరి రాబోయే ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇదేమి మన ఎలక్షన్స్ వస్తున్నదని చేయలేదు, ఇది గత సంవత్సరం నుంచి పోరాడుతున్నాం. మీరైతే 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు, నేనైతే సంవత్సరం నుంచి ఇవన్నీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే అన్ని సొసైటీలకి ఇదే కాదు, అన్ని సొసైటీల్లో ఎక్కడో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ పెన్షన్లు వచ్చేటట్టు, బళ్ళు వచ్చేటట్టు, సబ్సిడీలు వచ్చేటట్టు, వాళ్ళకి లోన్లు వచ్చేటట్టు ఇవన్నీ చేపిస్తా వస్తా ఉన్నాను ఇన్ని సంవత్సరాలు. ఇదేదో ఎలక్షన్ కోసం మేము రాలేదు. ఇప్పుడు ఇవన్నీ అప్పటి నుంచి పని చేస్తే అనుకోకుండా ఇప్పుడు మనకి ఇవన్నీ వచ్చాయి, ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది.
సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటి ముంగిటకే సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలం పందలపర్రు గ్రామ శివారు రావివారిపాలెంలో సర్పంచ్ పులుమంతుల నాగదుర్గ, వైఎస్ఆర్సీపీ నాయకుడు రామారావు ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు 57 నెలలుగా అందిన సంక్షేమ పథకాలను వివరిస్తూ బుక్లెట్లను అందజేస్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పందలపర్రు, జీడిగుంట, రావివారిపాలెం గ్రామాల్లో 29.23 కోట్ల సంక్షేమ పథకాలు, 3.97 కోట్లతో అభివృద్ధి పనులు చేశామని అన్నారు. అన్ని వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా పరిపాలన సాగించే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ఎన్నుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, గ్రామాధ్యక్షుడు శ్రీరాములు గంగరాజు, సొసైటీ అధ్యక్షుడు శీలంశెట్టి సూర్యనారాయణ, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కాలాబత్తుల సుజాత, ఉప సర్పంచ్ పినిశెట్టి సత్యనారాయణ, నాయకులు యాళ్ల రామారావు, భోగిరెడ్డి వరప్రసాద్, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
నా ఆత్మ వచ్చిందా? ఆత్మ.
వాళ్ళు మావడండి, మనకి వాళ్ళు మావడండి.
రండి ఒక ఫోటో. నమస్తే అమ్మ, బాగున్నారమ్మా? ఈరోజు
మా ఊరు రోడ్డు వేయించారు.
అప్పుడు వాళ్ళ నాన్నగారు పోయించారు, ఇప్పుడు ఆయన.
ఫస్ట్లో మేమే అడిగాం, నాన్నగారు పోయారు, మళ్ళీ మీ చేతి మీద మీరే పోయాలని అడిగాం.
అడిగింది
పోతానన్నారు, అలాగే పోయించారు. వారు కూడా ఏం చేశారంటే.
నేను చేపించేస్తాను, వచ్చేస్తాను. అమ్మా బాగున్నారా? పథకాలన్నీ జగన్ పెట్టి అందుతున్నాయి లేదా ఇంకేదైనా సమస్యలు ఉంటే తెలుసుకున్నాం. ఇది ఇచ్చేసావా? ఇది కొత్తది.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో నెహ్రూ నగర్ పెద్ద వాటర్ ట్యాంక్ నుండి గణపతి సెంటర్ వరకు మెయిన్ పైప్ లైన్కు మరమ్మతులు చేపట్టడంతో 19వ తేదీ సోమవారం సాయంత్రం నుండి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 21, 22, 24, 25, 26, 27, 28 వార్డులకు మున్సిపల్ కుళాయి నీళ్లు సరఫరా తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నట్లు Nidadavolu deputy executive engineer A Madhavi తెలిపారు. సదరు ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా ప్రత్యామ్నాయంగా మంచినీటిని సరఫరా చేస్తామని, 12, 17, 18, 19, 20, 23 వార్డులకు మాత్రమే మంచినీటి కుళాయిల ద్వారా మంచినీటి సరఫరా ఉంటుందని, ప్రజలు దీన్ని గమనించి నీటిని పొదుపుగా వాడుకోవాలని నిడదవోలు మున్సిపల్ కమిషనర్ కోన శ్రీనివాస్ ఆదేశాల మేరకు ప్రజల సౌకర్యార్థం ఈ ఉత్తర్వులు జారీ చేసినట్లు deputy executive engineer A Madhavi తెలియజేశారు.
పేరు మాధవి, నిడదవోలు మున్సిపల్ డీఈగా పనిచేస్తున్నాను. రేపు నెహ్రూ నగర్, నిడదవోలు పట్టణంలో నెహ్రూ నగర్ నుండి గణపతి సెంటర్ వరకు వాటర్ ట్యాంక్ మరమ్మతుల పనులు జరుగుతుండగా 12, 17, 18, 19, 20, 23 వార్డుల్లో వాటర్ సప్లై అందుతుంది. మిగతా వార్డులు వాటర్ సప్లై రాదు. ప్రజల సౌకర్యార్థం ఇబ్బంది లేకుండా ట్యాంకర్లు పంపిస్తాము. ప్రజలు గమనించి పొద్దున్న వచ్చిన వాటర్ను కొంచెం జాగ్రత్తగా వాడుకుని రేపు ఒకరోజు సహకరించగలరు. మరమ్మతులు అయిన వెంటనే యథావిధిగా సప్లై చేస్తాం. మరమ్మతులు అవ్వని పక్షంలో నెక్స్ట్ రోజుకి ఒక రోజుకి ఎక్స్టెండ్ చేయబడుతుంది. ఈ విధంగా ఈ ఎక్స్టెన్షన్ చేసిన టైంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి వాటర్ ట్యాంకర్ సప్లై చేస్తాము. ప్రజలు గమనించగలరని కోరుచున్నాము.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to NCN news. Thurpu Godavari జిల్లా నిడదవోలులో దళిత ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ వారిచే ప్రదర్శింపబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాటకానికి విశేష స్పందన లభించింది. దళిత ప్రజా సంఘాల ఐక్యవేదిక సభ్యులు నక్కా వెంకటేశ్వరరావు, నూతలపాటి వెంకటేశ్వరరావు, జువ్వల రాంబాబు, కాకర్ల వెంకటేశ్వరరావు, ఇంజే శేఖర్, బుల్లూరి సతీష్, దుక్కా రాఘవులు, బయ్యే మునేంద్ర, ప్రత్తి సువర్ణరాజు, తాడేపల్లి రాజన్నబాబు, తూర్పు రామరాజు, గోవా సి నరేంద్ర, పెయింటర్ రమేష్, అంబాటి పుల్లారావు, పెండింగ్ చిన్నబాబుల ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ నాటకానికి భారీ సంఖ్యలో ప్రేక్షకులు విచ్చేశారు. కళాకారుల హావభావాలు చూపర్లను విశేషంగా ఆకర్షించాయి. కార్యక్రమం అనంతరం అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ కళాకారులను ఘనంగా సన్మానించారు.
కానీ మీ అందరూ వచ్చారంటే మీ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క 1000 మందితో సమానం.
ఖర్చులు అవుతాయంటే ఓకే దూకే రంగరంగంలో దూకే అన్నారు. మరి మేము కార్యక్రమాన్ని, ఎందుకంటే ఏదైనా ఇప్పుడే జరుగుతుంది, నాటకం వేసిన తర్వాత ఎవరు ఉండరు, ఎవరు చెప్పడానికి కూడా ఉండదు కాబట్టి ముందుగా కార్యక్రమం పెట్టేస్తున్నాం. ఈ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్కి 10,000 డొనేట్ చేశారండి doctor BR Ambedkar multipurpose community hall committee వారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
ఎప్పుడు చిరస్థాయిగా ఉన్నారు కాబట్టి జోహార్ చెప్పవద్దు, జయ హో జయ హో అంబేద్కర్ జయ జయ హో జయ హో. ప్లేస్ దొరకడం మన చాలా అదృష్టం.
ఈయనలో బాగా పరివర్తన కార్యసాధకుడిని చేయించడానికి బుద్ధుని నుంచి ఒక కథ ఈయన బాగా ఈయన్ని ఉత్తేజపరిచింది. అదేమంటే, ఒకరోజు బుద్ధుడంటే ఒక మహారాజు, ఏముంది పదార్థాన్ని, ఆహారాన్ని ఏదైనా వాళ్ళు తిన్నాగా ఎక్కువగా మిగిలితే అది ఎక్కడా వేస్ట్ చేయకుండా పశుపక్షాదులకు పెట్టి వాటికి సంతృప్తి పడుతూ వీళ్ళు జీవనం సాగిస్తారు. ఒక ఆమె అహంభావంతో కూడిన ఆమె ప్రవర్తన, నువ్వు దున్నపోతులే ఉన్నావు, కష్టపడి సంపాదించుకోవచ్చు కదా, ఎందుకు ఇలా ఊరిమే పడి మమ్మల్ని ఇలా వేధిస్తున్నావు అని అడుగుతుంది. ఈయన మాట్లాడు, నవ్వుకుంటూ ఉంటాడు. తిడుతుంటే ఈయన సహనంగా అలా నవ్వుతూ ఉంటాడు. నవ్వుతుండే కొలిది ఆవిడికి కోపం పెరిగిపోయి విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆఖరిని ఆవిడ కొట్టేంత ప్రయత్నం చేస్తే.
దళిత బహుజన బాంధవుడు, మన ప్రియతమ నేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు మన పట్టణంలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆయన విగ్రహావిష్కరణ సభ ఇంకొద్ది సేపట్లో ప్రారంభమవుతుంది. ఆహ్వానించిన పెద్దలంతా కూడా దారిలో ఉన్నారు. ఇకపోతే మంత్రి గారు కూడా కొద్దిసేపట్లో చేరుకుంటున్నారు. ఈలోపు మన కళాకారులు అంబేద్కర్ మీద ఓ అద్భుతమైన నృత్యాన్ని ప్రదర్శిస్తారు. దయచేసి తిలకించండి.
జజ జజ్జన కలి జజ్జన కలి జజ్జన కలి జజ వాడవాడ అంబేద్కర్ ఊరేగాలి, ప్రతి ఇంట్లో వెలుగుతున్న దీపమవ్వాలి. వాడవాడ అంబేద్కర్ ఊరేగాలి.
రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్ ఇచ్చాడు, అంటరానితనం పైన పోరాటం చేశాడు. రాజ్యాంగం
కళాకారులు మన్నించాలి. సభను ప్రారంభించుకుందాం. ముందు మీదకి ఆహ్వానిస్తున్నాం.
కేంద్ర మంత్రి కిషన్ రావు గారు, కేంద్ర మంత్రి కిషన్ రావు గారు, కిషన్ రావు గారి నాయకత్వం, కిషన్ రావు గారి నాయకత్వం.
మంత్రి గారు కూడా వచ్చేశారు.
నా జన్మ ధన్యమైంది. కేంద్ర మంత్రి మాన్యులు శ్రీ కిషన్ రావు గారు నాలుగు మాటలు చెప్పి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను.
సమయం కాదు, దేశంలో సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వంలో చాలా బిజీ బిజీగా కష్టపడుతున్నాం. మిమ్మల్ని కూడా కష్టపెడుతున్నాం.
అవును, మమ్మల్ని చాలా బాగా కష్టపెడుతున్నారు.
తమ్ముడు, పాయింట్ క్యాచ్ చేసినందుకు thanks. ఇంకా పెద్ద ఆయన అంబేద్కర్ గురించి నాలుగు మాటలు మాట్లాడమన్నారు. ఆయన రాజ్యాంగం రాశారు, 2 రిజర్వేషన్లు తెచ్చారు. ఆయన ఎన్ని చేసినా అవి రెండే ముఖ్యమైనవి. ఇంకా అంబేద్కర్ గారి 2 సభలకు నేను వెళ్ళాలి, ఆయనకు నమస్కారం పెట్టాలి, దేశం తరపున thanks చెప్పాలి.
జై అంబేద్కర్!
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రిజర్వేషన్ల ప్రదాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్.
60 ఏళ్లుగా విన్న మాటలే మళ్ళీ మళ్ళీ విని విని చెవులు దిబ్బళ్ళు పడిపోయాయి. నన్ను అణగారిన వర్గాల నాయకుడిగా మార్చేశారు. నేను ఈ దేశంలో నోరు లేని వాళ్ళకి నోరై పోరాడాను. పీడితుల కోసం రాసినవి వదిలేసి నా మరణానికి ముందు చేసిన రెండు పనులనే, రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు తెచ్చాడు అని ఈ రెండే ఇన్నాళ్లు చెప్పారు. ఇంకా ఎన్నేళ్లు చెప్తారు? ఉలుకు పలుకు లేకుండా ఇంకా నేను ఎన్ని శతాబ్దాలు అవే అవే వినాలి? నాలో సహనం చచ్చిపోయింది.
వీళ్ళు విగ్రహావిష్కరణ పేరుతో మిమ్మల్ని పిలిచారు. ఇక్కడ జరగాల్సింది విగ్రహావిష్కరణ కాదు. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నా ఆరాటాన్ని, పోరాటాన్ని ఆవిష్కరించుకోవాలి. ఈ దేశం కోసం నేను కన్న కలల్ని, వేసిన ప్రణాళికల్ని ఆవిష్కరించుకోవాలి. మరోసారి ఈ దేశానికి అంబేద్కర్ అంటే ఎవరో, ఏం చేశాడో ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి.
విద్యార్థులకు చిన్నతనం నుండి శాస్త్ర సాంకేతిక పరిశోధనలపై అవగాహన కల్పించాలని, తద్వారా వారి మేధోశక్తి పెరిగి వారి జీవితంలో విజ్ఞాన శాస్త్రం పాత్ర ఏమిటో ప్రత్యక్షంగా తెలుసుకుంటారని ప్రముఖ పారిశ్రామికవేత్త కస్తూరి సత్యప్రసాద్ అన్నారు. నిడదవోలు పట్టణంలోని రవీంద్ర భారతి పాఠశాలలో సైన్స్ ఎక్స్పో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కస్తూరి సత్యప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఎంతో కష్టపడి ఈ ప్రాజెక్టులు నమూనా తయారు చేయడంలో తమ నైపుణ్యాన్ని చూపించాలని, అదేవిధంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎక్స్పోలో పాల్గొని మరిన్ని బహుమతులు పొందాలని ఆకాంక్షించారు. ఈ ప్రదర్శనను నిర్వహించిన రవీంద్ర భారతి యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఇతర పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మీ అందరికీ.
సో మనకి రెయిన్ అట్లా వస్తుందా? నైస్. ఓకే, ఏం పేరు అమ్మ నీ పేరు? హైఫై.
My name is Jenny. I'm studying in second class. Today I want to Five sense organs. Eyes, which provide the sense of sight.
ఇవి ఇవాల్టి NCN news updates. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.